అండి, welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఈరోజు నేను సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అందరి ఇళ్ళల్లో పిండి వంటలు చేసుకుంటారు. ఆ పిండి వంటల్లో నేను మా తమిళనాడు స్టైల్లో మురుకులు అంటారండి, అదే జంతికల్ని మురుకులు అంటారు. తమిళనాడు స్టైల్లో తేన్కులల్ మురుకు అంటారండి. అదైతే ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కువ స్పైసీగా ఉండదు, అసలు కారం ఉండకుండా తేన్కులల్ మురుకు అని బాగా తెల్లగా చేస్తారు కొబ్బరి పాలతోటి. అది ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే ఇంకొకటి, మన బొబ్బట్లు చేసుకుంటాం కదా, మనం ఎప్పుడు శనగపప్పుతోటి పూర్ణం చేసి బొబ్బట్లు చేసుకుంటాము. ఈరోజు పెసలతోటి పూర్ణం చేసి హెల్దీగా గోధుమ పిండితోటి బొబ్బట్లు చేద్దామండి. ఈ రెండు రెసిపీలు నాకు తెలిసినట్టుగా మీకు చెప్తున్నాను, మీరు ట్రై చేయండి. హెల్దీ అయిన రెసిపీస్ రెండు కూడా. రండి వీడియోలోకి వెళ్ళి ఈరోజు ఆ రెండు రెసిపీస్ ఏంటో చూసేద్దామా. ఇప్పుడు నేను కొద్దిగా తక్కువ కొలతలతోనే చేసి చూపిస్తాను. మీరు చేసుకునే కొలతలను బట్టి దాన్ని పెంచుకోండి. ఇప్పుడు నేను ఈ కప్పుకి 2 కప్పుల బియ్యం పిండితోటి మురుకులు చేస్తాను. దానికేమో 2 కప్పుల బియ్యం పిండికి అరకప్పు సాయిమినగుళ్ళు వేస్తున్నాను.
ఈ సాయిమినగుళ్ళని స్టవ్ని సిమ్లో పెట్టుకుని లైట్గా గుళ్ళు బాగా వేడెక్కే వరకు వేయించుకుంటే చాలు, రంగు ఎక్కువగా రావనవసరం లేదు. ఇప్పుడు దీంతో పాటు ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకున్నాను. రెండింటిని ఈవెన్గా కలుపుతూ బాగా వేడెక్కే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగా చేత్తో ముట్టుకుంటే మనకి ఎక్కువ వేడి అన్నట్టు అనిపించినప్పుడు తీసేస్తే సరిపోతుంది, మరీ రంగు రావక్కర్లేదు. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్లా చేసుకుని జల్లించుకుందాము. ఇప్పుడు నేను 2 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండిని కూడా బాగా జల్లించుకుని దీంతోపాటు మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న మినపప్పు పెసరపప్పు పౌడర్ను కూడా బాగా జల్లించుకుందాం. ఇలా చిన్న చిన్న నూకలు వస్తాయి, అందువల్ల జల్లించేసుకుని 1 స్పూన్ బటరు, 1 స్పూన్ నల్ల నువ్వులు వేసుకున్నాను. మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. దీంతోపాటు కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను, మీరు వాము ఉన్నా వేసుకోవచ్చు. కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాను. ఇదంతా బాగా కలిపి దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను బటర్ వచ్చి సాల్టెడ్ బటర్ వేసుకున్నాను, అందువల్ల ఉప్పు తక్కువగా పోసుకున్నాను. ఇప్పుడు దీనికి 1 కప్పు వరకు కొబ్బరి పాలు పోసుకున్నాను. కొంచెం చిక్కటి కొబ్బరి పాలు పోసుకుని దాని తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి ఇలా వచ్చే వరకు కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగాను ఉండకూడదు. ఇలాగా కరెక్ట్గా మనం ముట్టుకుంటే మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకుందాం. నేను సన్ఫ్లవర్ ఆయిలే పోసుకున్నాను. పోసుకుని ఇప్పుడు జంతికల గొట్టంలో మీకు కావలసిన టైప్లో అయితే జంతికలు వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న హోల్స్ ఉన్న జల్లెడ అయితే పెట్టుకున్నాను. మీకు పెద్దగా ఉన్నవైనా పెట్టుకోవచ్చు, ముళ్ళులు మురుకులు అంటారు కదా, అదైనా పెట్టుకోవచ్చు. పెట్టుకుని ఇప్పుడు జంతికలు వేసుకుందాం. ఇలా గరిటె మీద మనం తిప్పేసి నూనెలో వేసుకోవచ్చు. లేకపోతే ఒక క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ జంతికలు మనం వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ ఇలా గరిటె మీద వేసే వేస్తాను, నాకు ఇది సులువుగా ఉంటుంది. మురుకులు వేసిన తర్వాత దీన్ని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ హైగా పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి. ఇలాగ రంగు వచ్చే వరకు తీసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం తెల్లగా తీసుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే మనకి ఎప్పుడు కూడా జంతికలు కొంచెం రంగు వస్తేనే తినేటప్పుడు టేస్ట్గా కమ్మగా ఉంటాయి. ఇప్పుడు అలాగే అన్ని మురుకుల్ని వేసుకుంటున్నాను. ఇలాగా క్లాత్ మీద కూడా వేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు జంతికలు వేగేలోపు పెసలతోటి పూర్ణం బొబ్బట్లు చెప్పాను కదా, దానికోసం ఒక గ్లాస్ పెసలకి 1.5 గ్లాసు నీళ్లు వేసి కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను.
ఈరోజు కూడా మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు. మొన్న మన కిచెన్ టూర్ వీడియో పెట్టాను కదా, అందులో కూడా మా అబ్బాయి వీడియో తీశాడు. లాస్ట్లో చిన్న చిన్న బ్లూపర్స్ యాడ్ చేశాను. అందులో చాలామంది బాగుందని చెప్పి కమెంట్స్లో పెట్టారు. చాలామంది ఆ వీడియోకి మంచి మంచి కమెంట్స్ చెప్పారు. ఆ కమెంట్స్ చూస్తుంటే చాలా ఆనందం వేసింది. మీ కమెంట్సే నాకు ఎక్కువగా మోటివేషన్ ఇస్తున్నట్టుగా ఉంటుంది. అలాగే నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చింది కూడా మీ కమెంట్సే అంటాను. మీ కమెంట్స్ చూసే కొద్దీ నాకు ఇంకా చేయాలి, ఇంకా బాగా చేయాలి, నా దగ్గర ఇంకా వీళ్ళు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు, నేను చేయాలి అని చెప్పి చేయాలన్న మోటివేషన్ అన్నది మీ కమెంట్స్ ద్వారాగానే నాకైతే వచ్చింది. అందులో చాలా కమెంట్స్ మా అబ్బాయి చదివి చెప్తూ ఉంటాడు. ఒకసారి నా కమెంట్స్ చదవడానికి కూడా టైం ఉండదు. మా అబ్బాయి ఒకసారి కాలేజ్ నుంచి వచ్చి కమెంట్స్ చదివి ఒక్కోసారి వారే రిప్లై పెడతాడు, లేకపోతే వాడు చదివి చెప్తుంటాడు నాకు. అలాగే మన ఛానల్లో ఎక్కువగా కమెంట్స్ పెడుతుంటారు. ఎవరు అది?
పద్మజ రాజశేఖరన్. కమెంట్స్ నువ్వు మోటివేషన్ అంటేనే నాకు గుర్తొచ్చింది. ఆవిడే మన ఛానల్కి మోస్ట్ కమెంటెడ్ సబ్స్క్రైబర్.
మన
ఒక వీడియోకి ఒక 6, 7 కమెంట్స్ పెట్టకుండా ఉండరు. నువ్వంటే చాలా ఇష్టం.
ఆవిడ కంటిన్యూగా మనకి చాలామంది కమెంట్స్ పెడతారు. అందులో మన యూట్యూబ్లో మనకి చూపిస్తుంది అన్నమాట, మన ఛానల్కి ఎక్కువ మంది కమెంట్స్ ఎవరు పెట్టారు అన్నది మనకి యూట్యూబ్ చూపిస్తుంటుంది. అలాగైతే నాకు నిన్న మా అబ్బాయి చూపించాడు, నీ ఛానల్కి ఈమె కమెంటే ఎక్కువ అమ్మ పద్మజ రాజశేఖర్ అని చెప్పి. ఆవిడ నిజంగా ఒక్కోసారి ఒక వీడియోకి 5-6 కమెంట్స్ కూడా పెడుతూనే ఉంటారు.
వైజాగ్ అనుకుంటా, వైజాగ్ వస్తే రండక్క అని చెప్పి పిలుస్తుంటారు. తప్పకుండా వైజాగ్ వస్తే పద్మజ గారు తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను, మీ ఇంటికి వస్తాను కూడా.
ఇగోండి, మాట్లాడుతూ జంతికలన్నీ వేయించేసుకున్నాము. చూడడానికి చాలా బాగున్నాయి కదా, చాలా కమ్మగా ఉంటాయి.
ఇదిగోండి, మన టేస్ట్ అయిన తమిళనాడు స్టైల్లో కొబ్బరి పాలు మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. మురుకులు అంటారండి తమిళనాడులో, ఇక్కడ నేను మురుకులు అంటున్నాను. మనకి ఇక్కడ తెలుగులో జంతికలు అంటారు, తమిళనాడులో మురుకులు అంటారు. చూసారా ఎంత బాగున్నాయో, బాగా గుల్లగా చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. పెసరపప్పు అది వేయడం వల్ల చాలా గుల్లగా ఉంటాయి. అందులో మనం సన్నంగా ఉన్న హోల్లో వేసాం కదండి, చాలా బాగున్నాయి జంతికలు. కొబ్బరి పాలు వేయడం వల్ల ఆ కొబ్బరి పాలు ఫ్లేవర్తో చాలా టేస్ట్గా ఉంది. రండి, తర్వాత ఇప్పుడు మనం పెసలు పూర్ణంతో గోధుమ పిండితోటి బొబ్బట్లు చేద్దాం.
మనం కుక్కర్లో పెసలు ఉడకపెట్టుకున్నాం కదా, 4 విజిల్కి చక్కగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఒక కడాయిలో వేసుకుని ఆ నీళ్ళంతా ఎగిరిపోయేదాకా కుక్ చేసుకుందాం. అంతలో ఇంకొక కడాయిలో అరకప్పు నువ్వులు, పావు కప్పు వేపిన శనగపప్పు వేసి దోరగా వేయించుకున్నాం. కొంచెం నువ్వులు సువాసన వచ్చే వరకు వేయించుకుని మన ఫ్లేవర్కి తగినట్టుగా ఒక 5-6 యాలక్కాయలు వేసి వేయించుకుని పొడి చేసుకుందాము. ఇప్పుడు పెసల్లో నీళ్ళంతా పోయిన తర్వాత గరిటెతో కానీ మేషర్తో కానీ బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది బొబ్బట్లకి. ఇప్పుడు ఇందులో 1.5 కప్పుల వరకు తురుముకున్న బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసుకుని బాగా బెల్లం కరిగే వరకు కలుపుకుందాము. ఇలా బాగా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీకి వేసుకున్న నువ్వులు, వేరుశెనగపప్పు పొడిని కూడా వేసుకుందాం. ఈ పొడి వేయగానే మనకి పూర్ణము తొందరగా గట్టి పడిపోతుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో కడాయిలో కొద్దిగా నెయ్యి పోసుకుని ఒక అరకప్పు కొబ్బరి తురుమును వేసి బాగా రోస్ట్ అయ్యేలా వేయించుకోవాలి. బాగా వేయించుకుంటేనే మనకి బొబ్బట్టు నిల్వ ఉంటుంది. కొబ్బరి బాగా వేయించేస్తే మనకి 4-5 రోజులు, వారం రోజులైనా బాగా నిల్వ ఉంటుంది. కొబ్బరిని కూడా వేసి బాగా కలుపుకుని మనకి ఎంత ఇష్టపడితే అంత నెయ్యి వేసి పూర్ణం కలిపి చల్లారబెట్టుకుని ఇప్పుడు మనం బొబ్బట్లకి పిండి కలుపుకుందాం. 1.75 కప్పు గోధుమ పిండి వేసుకుని పావు కప్పు మాత్రం మైదా వేసుకున్నాను. దీనికి తగినంత ఉప్పు వేసుకుని 1 టేబుల్ స్పూన్ అంత బట్టర్ వేసుకుని ఇదంతా బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ చపాతీ పిండిలా కలుపుకోకూడదు, సాఫ్ట్గా ఉండేలా కలుపుకుంటేనే మనకి బొబ్బట్లు బాగా మెత్తగా వస్తాయి. పిండిని ఒక 5 నిమిషాలు బాగా మెత్తగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలిపితే చేతికి అంటుకోకుండా వస్తుంది. ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను నేను. అలా కలిపినప్పుడు మన చేతికి అంటుకోకుండా మెత్తగా ఉంటుంది పిండి. ఇలాగా పిండి సాఫ్ట్గా మరీ గట్టిగా కాకుండా కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బొబ్బట్లు ఏ సైజుకి చేస్తామో ఆ సైజు చూసుకుని లోపల పూర్ణాన్ని తీసుకోవాలి. పూర్ణం ఎంత తీసుకున్నామో అదే సైజులో పిండి కూడా తీసుకుని ఇప్పుడు పిండిని చిన్న ఉండలుగా చేసుకుని బాగా పల్చగా చేసుకుని మధ్యలో పూర్ణాన్ని పెట్టి ఈవెన్గా ఇలా చేసుకోవాలి. అన్ని వైపులా పూర్ణం వెళ్ళేలాగా ఈవెన్గా చేసుకోవాలి. పిండి తక్కువగా ఉండి పూర్ణం ఎక్కువగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇలాగా పైకి పూర్ణం కలిపిస్తూ ఉండాలి. అప్పుడే మనకి బొబ్బట్లు సాఫ్ట్గాను ఉంటాయి, తీపి ఎక్కువగా తినడానికి టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బొబ్బట్లను నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ మనము ఇలాగా బొబ్బట్లని ఒకేసారి 2-3 వేసైనా కాల్చుకోవచ్చు. ఎందుకంటే నేను చిన్న చిన్నగా చేశాను కదా, అందువల్ల నాకు దోశ ప్యాన్ పెద్దది వల్ల 2, 3 కానీ 4 కానీ వేసుకోవచ్చు. నేనైతే అలాగా వేసుకుని కాల్చుకుంటున్నాను. ఇలాగా పిండిని మధ్యలో పెట్టి జాగ్రత్తగా క్లోజ్ చేసి పైన మిగిలిన పిండిని తీసి ఉండలా చుట్టి దాన్ని మధ్యకి ప్రెస్ చేశారంటే మధ్యలో పూర్ణమంతా ఈవెన్గా అన్ని వైపులకి వెళ్తుంది. చూసారా, ఇలా పూర్ణం అన్ని వైపులా ఉంటేనే బాగుంటుంది. ఎంత పల్చగా చేయగలిగితే అంత పల్చగా పూర్ణం బయటికి రాకుండా చేసుకోవాలి. ఇలా చేసుకుని బొబ్బట్లను ఇలా కాల్చుకున్నాను. నెయ్యి వేసుకుంటూ లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాల్చుకుంటే సాఫ్ట్ అయిన గోధుమ పిండితోటి బొబ్బట్లండి. ఆ కొద్దిగా మైదా కూడా మనకి కొంచెం ఆ పిండి సాగడం కోసం వేశాను, అది కూడా వేయకుండా కూడా స్కిప్ చేయొచ్చు. ఇలాగా మెత్తని బొబ్బట్లని గోధుమ పిండి పెసలతోటి హెల్తీగా టేస్టీగా తయారు చేసి చూడండి. ఎప్పుడు రొటీన్గా శనగపప్పుతో చేస్తాం కదా, ఇలా పెసలతో ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనం లోపల నువ్వులు, ఆ వేపిన శనగపప్పు అన్నీ వేసాం కదా, అందువల్ల అయితే టేస్ట్ చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా ఉంది కూడా. మీరు ట్రై చేయండి టేస్టీ అయిన బొబ్బట్లు. చూసేలా జంతికలు కూడా ఎంత గుల్లగా ఉన్నాయో, ఒక చేతితో ఇట్టే విరిగిపోయాయి, అంత బాగున్నాయి. రెండు రెసిపీస్ కూడా చాలా బాగున్నాయి. బొబ్బట్లు చూసారా, ఇలిపితే అలాగా పొడి పొడిగా రాలిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంది. లోపల లేయరు, ఆ లోపల పూర్ణం కూడా అంత బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటూ కాల్చుకుంటే బొబ్బట్లు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేయండి.
ఓకే అండి, ఈరోజు తమిళనాడు స్టైల్లో కొబ్బరి పాలు మురుకులు అదే జంతికలు చేసి చూపించాను. అలాగే మనం పెసలతోటి హెల్తీగా పెసలు, అలాగే మైదా లేకుండా బాగా తక్కువగా మైదా వేసి గోధుమ పిండితోటి సాఫ్ట్ అయిన బొబ్బట్లు కూడా చేసాము. ఈ రెండు రెసిపీల్ని మీరు ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రాలో మీ తమిళమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియో, మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నన్రి, వణకం.